Hi hello viewers, welcome to Aakasham News. Big breaking news చూసుకుంటున్నాం. TSRTC ఎండి విసి సజ్జనార్ కొన్ని కీలక ప్రకటన చేశారు. అదేంటి ఇప్పుడు చూద్దాం. RTC సిబ్బంది సంస్థకు బ్రాండ్ అంబాసిడర్లు, వారిని దూషిస్తే కేసులు, సజ్జనార్ వార్నింగ్. tsrtc సిబ్బంది సంస్థకు వెన్నుముక అని వారిని దూషించిన, దాడులు చేయడం లాంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని tsrtc ఎండి సజ్జనార్ ప్రయాణికులను హెచ్చరించారు. సజ్జనార్ గారు ప్రయాణికులను హెచ్చరించారు. ఏంటంటే ఆర్టీసీలో ఉన్న సిబ్బందిని వాళ్ళని దూషించిన, ఏమన్నా అన్నా, భౌతిక దాడులు లాంటివి చేసినా అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. ఒకటి సజ్జనార్ గారు మీకు కూడా ఒకటి చెప్తున్నారు, ఓకే ప్రయాణికులకు మీరు అలాంటివి చెప్పారు కూడా బానే ఉంది, కానీ కొంతమంది ఆర్టీసీలో వర్క్ చేసే కొంతమంది సిబ్బంది కావాలని ప్రయాణికులపై అసభ్య పదజాల దూషణతో దూషించి కొన్ని చెప్పలేని పదాలతో మాట్లాడుతూ, అలాగే అడిగిన దానికి పొంతనలేని సమాధానం చెప్తూ కొంతమంది వాళ్ళ వాళ్ళ ఒక సునకానందం పొంది అలా ప్రవర్తిస్తుంటారు. వాళ్ళు కూడా మీరు ఆర్టీసీ అధికారులకు మీరు కూడా కొంచెం చెప్పండి, ప్రయాణికుల పట్ల ఎట్లా వ్యవహరించాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా అడిగిన దానికి సమాధానం చెప్పండి, వాళ్ళకి చెప్పండి, మాకు చెప్పండి అంటున్నాను. ఎంతసేపు ఎందుకంటే ప్రయాణికుల ద్వారా వచ్చిన ఆదాయం ద్వారానే ఆర్టీసీ సంస్థ నడుస్తుంది. సో మీకు మాతో ఎంత అవసరం ఉందో మాతో మీకు కూడా అంత అవసరం ఉంది. సో ఆర్టీసీ అధికారులు కూడా మీరు హెచ్చరించండి, చెప్పండి. ఎందుకంటే సిటీ బస్సులో ట్రావెల్ చేసే వాళ్ళు చాలా మందికి అనుభవం తెలుసు ఎలా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు. కొంచెం వాళ్ళకు కూడా అలాంటి క్లాసెస్ చెప్పి వాళ్ళకు కూడా ఒక ఇప్పుడు ఎలా ప్రయాణికులకు హెచ్చరించారో వాళ్ళు కూడా హెచ్చరించండి. జీరో టికెట్ అమల్లో భాగంగా కొన్ని చోట్ల వారిపై దాడులు, దూషణలు జరుగుతున్నాయని, అలాంటి వాటిని సహించబోమని తెలిపారు. అవునండి, కొంతమంది జీరో టికెట్ ఇప్పుడు ఆర్టీసీలో పనిచేసే కొంతమంది కండక్టర్స్ ఏం చేస్తున్నారంటే, మొన్న మనం ఒక వీడియో చూసుకున్నాం, వైరల్ అయింది. ఏంటి, లేడీస్ ఎక్కకుండానే జీరో టికెట్లు కొట్టేస్తున్నాడు ఒక ఆయన. ఆ వీడియో చాలా బాగా వైరల్ అయింది. అంటే ఇక్కడ ప్రయాణికుల తప్పుతో పాటు సిబ్బంది తప్పు కూడా ఉంది కదా. సో తప్పు అనేది ఎప్పుడు ఒకవైపు వేసేయకుండా అంటున్నాను. వాళ్ళకు కూడా కొంచెం కఠినంగా చెప్పండి. అలా చేసిన వారిపై కేసులు పెడతామని హెచ్చరించారు. ఎవరు, ఈయనే సజ్జనార్ గారు ఉన్నారు కదా, ఆయన హెచ్చరించారంట. RTC సిబ్బందిపై దాడులు, సీరియస్ గా రియాక్ట్ అయిన సజ్జనార్, కేసులు పెడతామని హెచ్చరిక. చూడండి, తెలంగాణలో మహిళలకు ఆర్టీసీ బస్సుల ఫ్రీ జర్నీ సౌకర్యం కల్పిస్తున్న సంగతి తెలిసిందే. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలతో పాటు బాలికలు, ట్రాన్స్జెండర్లకు ఫ్రీ బస్ జర్నీ సౌకర్యం కల్పిస్తున్నామని తెలిపారు. దీంతో బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగింది. కాలు పెట్టడానికి కూడా వీలు లేకుండా బస్సుల్లో రద్దీ ఉంటుంది. ఫుట్పాత్ పైన ప్రయాణికులు వేలాడి ప్రయాణిస్తున్నారు. ఇలా చేయకూడదని హెచ్చరిస్తున్నా కండక్టర్, డ్రైవర్ వాళ్ళపై దూషణలకు దిగుతున్నారంట. ఇంకోటి చూడండి, ఈ ఆర్టీసీ ఫ్రీ బస్సులని మీరు చెప్పారు, లేడీస్ కి ఫ్రీ టికెట్స్ అని చెప్పారు, ట్రాన్స్జెండర్స్ కూడా ఫ్రీ అని చెప్పారు. ఇది ఏమవుతుందంటే సజ్జనార్ గారు, మీకు కూడా నేను చెప్తున్నాను, ఆడవాళ్ళకి కేటాయించిన సీట్లలో కాకుండా వాళ్ళు బస్సు మొత్తం ఆక్రమిస్తున్నారు. దీంతో పురుషులకు కూర్చోడానికి సీట్ ఉండట్లేదు. సో అక్కడ వాళ్ళిద్దరి మధ్యలో భేదం వచ్చి గొడవలు అవుతుంటా ఆ మధ్యలో డ్రైవర్లు కండక్టర్ ఇన్వాల్వ్ అయ్యి పాపం వాళ్ళ మీద కూడా అటాకులు చేస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే మహిళలు కూడా మీరు చెప్పాలి ఏంటంటే మీరు కేటాయించిన సీట్లోనే మీరు కూర్చోండి ఎవరికి, ఎందుకంటే పొద్దుగూకలా కష్టపడి వచ్చిన పురుషుడు వాడు టికెట్ కొనుక్కొని బస్సులో ప్రయాణించాలా? వాళ్ళకున్నది ఏంటి, మాకు లేనిది ఏంటి? ఆడవాళ్ళకు కూడా మీరు హెచ్చరించండి. వాళ్ళు బస్సు మొత్తం ఆక్రమిస్తున్నారు, మేము చూస్తున్నాం కదా చెప్తున్నాం. సో కొంతమంది తిక్కవాళ్ళు పిచ్చోళ్ళు ఉంటారు, అలా రియాక్ట్ అయి కొడుతున్నారేమో. సో లేడీస్ని ఎవరిని ఎక్కడ కేటాయించాలో వాళ్ళని అక్కడే ఉంచమనండి. ఆడవాళ్ళ దాంట్లో మగవాళ్ళు వెళ్ళకూడదు, మగవాళ్ళ దాంట్లో ఆడవాళ్ళు రాకూడదు, గట్టిగా రూల్ ఒక పాసింగ్ లాంటిది కూడా పెట్టండి. ఇటీవల ఖమ్మం జిల్లా కొత్తగూడెంలో మహిళా కండక్టర్ను తోటి మహిళా ప్రయాణికులే తీవ్రంగా దూషించారు. ఫుట్ బోర్డ్ ప్రయాణం వద్దని లోపలికి రావాలని కోరినందుకు ఆమెపై తిట్ల పురాణం అందుకున్నారు. చూడండి, ఇలా ఉన్నారు ఆడవాళ్ళకి కొట్టుకుంటూ. దీంతో సదరు మహిళా కండక్టర్ కన్నీటి పర్యంతం అయ్యారు. మరో ఘటనలో ప్రయాణికులను ఎక్కించుకున్న బస్ డ్రైవర్ పై ఆటో డ్రైవర్లు దాడులు చేశారు. చూడండి, ఒకటి చెప్తున్నాను, గవర్నమెంట్ కూడా అసలు వాస్తవంగా మనం మాట్లాడుకోవాలంటే ఫ్రీ స్కీమ్స్ ఎప్పుడు ఎవరికి పెట్టకూడదబ్బా. మహా అయితే ఒక రాయితీ లాంటిది పెడతా, లేకపోతే చూశారు కదా అసలు ఎప్పుడు ఇలాంటి ఘటనలు జరగవని ఇప్పుడు జరుగుతున్నాయి అంటే ఇక్కడ పురుషులు ఎంత సమానం, స్త్రీలు కూడా అంతే సమానం. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఇప్పుడే ఇక్కడ చూడండి, లోపలికి రావాలని కోరిన ఆమెపై తిట్ల పురాణం అందుకున్నారంట. చూడండి, అదొకటైతే బస్సు డ్రైవర్ పై ఆటో డ్రైవర్లు దాడులు చేశారంట. గతంలో మనం ఎప్పుడైనా చూసామా, ఆర్టీసీ బస్సు డ్రైవర్ కనబడి గట్టిగా తిడితే ఆటో డ్రైవర్లు పారిపోయేవారు. ఇప్పుడు వాళ్ళు కూడా వచ్చి దాడులు చేస్తున్నారంట. ఫ్రీ స్కీమ్ అనేది అంత వరకే ఎలా అయిందో చూడండి. అసలు నా వరకు అయితే నేను చెప్పేది ఏంటంటే 50% రాయితీతో ఇవ్వాలని నేనైతే చెప్తున్నాను. ఫ్రీ అనేది చాలా డేంజర్ ఎప్పటికైనా. ఇంకో చోట బస్సు కిటికీ అద్దాలు ధ్వంసం చేసిన మహిళ అంట. చూడండి, ఇక్కడ మహిళలే చేస్తున్నారు కానీ పురుషులు ఎవరైనా చేస్తున్నారా? కండక్టర్ డ్రైవర్ తో ఘర్షణకు దిగింది. జీరో టికెట్ జారీ చేసేందుకు ఆధార్ కార్డు, ఓటర్ ఐడిని వంటివి ఒరిజినల్ కార్డులు అడుగుతుంటే ప్రయాణికులు కండక్టర్ కు సహకరించడం లేదు. చూడండి, వాళ్ళు అడుగుతుంటే వాళ్ళు సహకరించట్లేదంట. ఎక్కువ మహిళలే ఎక్కువ ఇలాంటి పనులు చేస్తున్నారు. ప్రూఫ్స్ వస్తున్నాయి కదా. ఎవరైనా ఒక మగవాళ్ళు ఎవరైనా చేసినట్టు దాఖలాలు ఉన్నాయి ఎక్కడన్నా? సరే, మీరు కూడా చెప్పారు, బాగానే ఉంది, సిబ్బందితో కఠినంగా వ్యవహరించకండి, వాళ్ళని ఏమైనా ఓకే బాగానే ఉంది. మాకెలా చెప్పారో మీ సిబ్బందికి కూడా చెప్పండి, దాంతో పాటు మహిళలకు కూడా చెప్పండి. ఎక్కువ ఇలాంటి దుర్ఘటనలు చేసే మహిళలే, పురుషులు ఎవరు ఇలాంటి పనులు చేయరు. ఈ నేపథ్యంలో tsrtc ఎండి సజ్జనార్ ప్రయాణికులకు హెచ్చరించారు. సిబ్బంది దూషించడం, దాడులు చేయడం తాము సహించారని తెలిపారు. చట్టపరంగా కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారంట.
ఇది కూడా చేసేయండి. ఇది చూడండి, ఆయన ట్వీట్ చేశారు, టీఎస్ఆర్టీసీకి సిబ్బంది వెనుముక, వారు అనునిత్యం సిబ్బందితో నిబద్ధతతో విధులు నిర్వహిస్తూ ప్రతిరోజు లక్షలాది ప్రయాణికులకు క్షేమంగా సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చుతున్నారు. సిబ్బంది కృషి వల్లనే సంస్థ మనగలుగుతుంది. మహాలక్ష్మి స్కీమ్ అమల్లోనే కీలక పాత్ర పోషిస్తున్నారని చూడండి. సజ్జనార్ గారు కూడా ఒక ట్వీట్ చేశారు, ఏంటో చూడండి. టీఎస్ఆర్టీసీకి సిబ్బంది వెనుముక, వారు అనునిత్యం నిబద్ధతతో విధులు నిర్వహిస్తూ ప్రతిరోజు లక్షలాది ప్రయాణికులను క్షేమంగా సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చుతున్నారు. సిబ్బంది కృషి వల్లనే సంస్థ మనగలుగుతుంది. మహాలక్ష్మి స్కీమ్ అమల్లోకి కీలక పాత్ర పోషిస్తున్నారు. సంస్థకు బ్రాండ్ అంబాసిడర్ అయిన సిబ్బంది కొందరు దూషించడం, దాడులు చేయడం సరికాదు. ఇలాంటి ఘటనలు టీఎస్ఆర్టీసీ యాజమాన్యం ఏమాత్రం సహించదు. బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఇప్పటికీ మా అధికారులు ఈ ఘటనపై స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రయాణ సమయంలో ప్రతి ఒక్కరు సిబ్బందికి సహకరించి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా సహకరించాలని కోరుతున్నారు. ఇలా చెప్పారు కదా, బాగానే ఉంది సజ్జనార్ గారు. నేను అది కూడా చెప్తున్నాను, ఫైనల్ గా సిబ్బందికి చెప్పండి, ప్రయాణికులు చెప్పండి, దాంతోపాటు మహిళలకు కూడా చెప్పండి. అసలు ఇలాంటి ఎందుకు చేస్తున్నారు? నిజంగా ఫ్రీ స్కీమ్ పెట్టారు, బాగుంది, అది అవసరమైన వాళ్ళు యూస్ చేసుకుంటే బాగుంటుంది, కానీ దాన్ని మిస్యూజ్ చేస్తున్నారు. కొంచెం నాకు తెలిసి నేను అనేది ఏంటంటే దీనికి ఒక రాయితీ లాంటిది కల్పిస్తే బాగుంటుందని నేను ఒక ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తిగా నేను చెప్తున్నాను. లేకపోతే ఎదరెదర మనకి చాలా ఇబ్బందులు అవుతుంది మనకి. చూడండి ఫుట్పాత్, ఇప్పుడు చూడండి ఇక్కడ ఫోటో చూద్దాం మనం, ఇక్కడ ఫోటో చూద్దాం చూడండి. ఆర్టీసీ బస్సు ఫుట్పాత్ పై ప్రయాణికులు, బస్సు నిలిపివేసిన మహిళా కండక్టర్, దూషించిన మహిళా ప్రయాణికులు, కన్నీరు పెట్టుకున్న కండక్టర్, దూషించిన మహిళా ప్రయాణికురాలు. ఇక్కడ దూషించింది ఎవరు? మహిళలు, పురుషులు కాదు. దీంతో చూడండి, గౌతంపురంలో కన్నీళ్లు పెట్టుకుంటున్న కండక్టర్ అంట. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఘటన, నిజామాబాద్ జిల్లాలో బస్సు అద్దాలు ధ్వంసం చేసిన ప్రయాణికులు బంధువు, కేసు నమోదు చేసిన పోలీసులు. ఎంత అత్యుత్సాహాన్ని పోతున్నారో చూడండి. ఇంకోటి, ఆర్టీసీ డ్రైవర్ పై ఆటో డ్రైవర్ల దాడి, బస్సును అడ్డుకుని డ్రైవర్ కండక్టర్ వాగ్వాదం దిగిన ఆటో డ్రైవర్. ఇలాంటివి జరుగుతున్నాయి కదా సజ్జనార్ గారు, చూడండి. ఎదరెదరా కొంచెం ఆర్టీసీ సంస్థ, ఆర్టీసీ వాళ్ళకి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక విజ్ఞప్తిగా చేస్తున్నాను, కొంచెం వీటి మీద ఫోకస్ చేయండి. ఇది ఎలా ఎందుకు మిస్యూజ్ అవుతున్నాయి, ఏమవుతున్నావు? నేను నా వరకే నా సజెషన్ అంటే ఒక 50% రాయితీతో ఇస్తే కొంచెం సంస్థ బాగుపడుతుంది, ఇలాంటి ఘటనలు జరగకుండా ఉంటాయని నేనైతే ఆశిస్తున్నాను. సో సజ్జనార్ గారు కొన్ని ఆయన ప్రకటనలో భాగంగా ఆయన ఇలాంటి చెప్పారు. అలానే నేను చెప్తున్నాను కదా, సిబ్బందికి కూడా చెప్పాం, దాంతోపాటు ప్రయాణికులకు మీకు కూడా చెప్తున్నాం, ఆర్టీసీకి సహకరించండి. అండ్ మహిళలు కూడా మీరు మంచి అవకాశం మీకు ఇచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, దాన్ని యూజ్ చేసుకోండి, మిస్యూజ్ చేయకండి. అత్యుత్సాహానికి పోకై అత్యుత్సాహానికి వెళ్ళిపోయి మీ లిమిట్స్ మీరు దాటకండి. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.